నా పేరు ఫణికుమారి అండి, మాది ఏలూరు. నా సాక్ష్యం ఏంటంటే, నేను రెండు వేల ఆరు నుంచి నేను jesus calls పార్ట్నర్గా ఉన్నాను. మెయిన్ అసలు నేను jesus calls ద్వారాగానే దేవుణ్ణి తెలుసుకున్నాను. మన జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు జరిగినాయి. ముఖ్యంగా ఏంటంటే నా పాప, మరి మా పెద్ద పాప పేరు ప్రియ. ఆ పాప వివాహం కోసం ఎంతగానో నేను శోధనలో ఉన్నప్పుడు మరి దే నేను ప్రతిరోజు కూడా ఈటీవీ టూ మరి సిక్స్ థర్టీ కల్లా నేను ప్రేయర్లో కూర్చుంటాను. అసలు ప్రార్థన మా బ్రదర్ గారు కానీ సిస్టర్ గారు కానీ నాతో మాట్లాడతారు ప్రతిరోజు అని చెప్పేసి నేను ప్రేయర్లోనే కూర్చుంటాను. ఆ రోజు ఆ రోజంతా ఆ రో అది చూస్తేనే నాకు ఆ రోజంతా కూడా నెమ్మదిగా ఉంటుంది. అలాంటిది ఒక రోజున నా పాపకి వివాహం విషయంలో మేము ఎంతో శోధనలో ఉన్నప్పుడు మరి నేను ప్రార్థన చేసుకుంటున్నాను, నా పా నా పాపకి వివాహం జరగటానికి దేవా నువ్వే మాట్లాడు, నువ్వే తీసుకురా అని చెప్పేసి నేను ప్రార్థన చేసుకున్నాను. ఒక రోజున ఏంటంటే రెండు వేల ఇరవై సంవత్సరం జనవరి థర్డ్న నేను చాలా వేదనతో ఉండి వాక్యం చూస్తుంటే మరి పాల్ బ్రదర్ గారు లాస్ట్ ప్రేయర్లో, ప్రియా నిన్ను ప్రేమించే భర్తని నీకు ఇవ్వబోతున్నాను, నిన్ను ప్రేమిస్తాను, అలాగే నీ జీవితంలోనే కానీ నీ చదువుల్లోనే కానీ నేను నీకు తోడుగా ఉంటున్నానని చెప్పేసి దేవుడు ప్రవచనం నా జీవితంలో మరి నా బిడ్డ జీవితంలో ఆయన పలికారు.
Priya, God is going to give you a wonderful husband.
Priya, దేవుడు నీకు అద్భుతమైన భర్తనివ్వబోతున్నాడు.
You have been praying for that.
దానికోసం ప్రార్థిస్తున్నావు.
Don't be afraid.
భయపడకమ్మా.
You have seen many disappointments.
చాలా నిరుత్సాహాలు ఎదుర్కొన్నావు.
God will surely give you a husband who will love you.
దేవుడు నిశ్చయంగా నిన్ను ప్రేమించే భర్తను నీకు దయచేస్తూ ఉన్నాడు.
Today that grace is coming.
ఈ యొక్క కృప నేడు మీ మీదకి వస్తున్నది.
And you will also be successful in all the endeavors.
మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నములో మీరు ఇకపై విజయాన్ని సాధించెదరు.
మరి నిజంగా అద్భుతంగా జనవరి థర్డ్న ఆయన చెప్పారు ఆ వాక్యం. అలాగే ఫిబ్రవరి పదమూడున ఎంగేజ్మెంట్ జరిగింది. జూన్ ట్వంటీ ఫస్ట్న మరి మ్యారేజ్ జరిగింది. మరి అలాగే చదువు విషయంలో కూడా ఆ పాప ఎంబీఏ చేయటానికి లండన్ వెళ్ళింది. మ్యారేజ్ అయిపోయినాక డిగ్రీ కూడా తీసుకుంది. స్వీడన్లో అతను ఉంటారు, అతని దగ్గరికి కూడా క్షేమంగా వెళ్ళిపోయారు. మరి ఎన్నో అద్భుతాలు మా మా పాప జీవితంలో కూడా దేవుడు చేశాడు. అల్లుడు గారిని, మా అమ్మాయిని కూడా ఫ్యామిలీ బ్లెస్సింగ్లో, జాబ్ బ్లెస్సింగ్ ప్లాన్లో జాయిన్ చేశాను. ఇప్పుడు వాళ్ళు ఎంతగానో సంతోషంగా ఉన్నారు. అక్కడ జాబ్లో కూడా ఆయన ఎంతగానో వృద్ధి పొందుకున్నారు. మరి అక్కడ స్వీడన్లో కూడా గృహం కొనుక్కుంటానికి దేవుడు దయచేశాడు. మరి అవన్నీ కూడా బ్రదర్ గారి ప్రార్థన వల్లేనండి ఇది. మా చిన్న పాప కూడా లండన్ వెళ్ళింది చదువుకుంటానికి. మరి ఆ పాపను కూడా యంగ్ పార్ట్నర్ కానీ శీషాలో కానీ జాబ్ బ్లెస్సింగ్ ప్లాన్లో ఉన్న ప్రతి విషయంలో కూడా ఆ పాప కూడా ప్రతిదీ కూడా ఆ జీసస్ కాల్స్కి ఫోన్ చేసి కానీ ఏ పని చేయదు. ముఖ్యంగా మేము రెండు వేల ఆరు నుంచి కూడా ఫోన్లు చేసి ప్రేయర్ చేయించుకునేదాన్ని. ఏంటంటే నా ఇంట్లో ఇట్లా సమస్యలు ఉన్నాయని చెప్పేసి పదేళ్ళు మరి నేను అద్దెల గృహంలో ఉండేదాన్ని. అలాంటిది నాకు మరి ప్రేయర్ చేయండి, నాకు ఇల్లు లేదని చెప్పేసి అన్నప్పుడు బ్రదర్ గారు కానీ సిస్టర్ గారు కానీ మరి డీజేఎస్ దినకరన్ గారు కూడా ఉన్నారు. అప్పుడు ఉత్తరాలు రాసేదాన్ని. ఆ ఉత్తరాల ద్వారాగా జవాబులు పంపించేవాళ్ళు. మరి ఒక ఇల్లు కాదండి, మరి చాలా ఇల్లు ఆశీర్వాదకరంగా దేవుడు నాకు ఇచ్చాడు. మెయిన్ దేవుడు నమ్ముకుంటానికి నాకు జీసస్ కాల్సే నాకు పునాది రాయిగా వచ్చింది. మరి ఆయన ప్రార్థన వల్ల, వారి ప్రార్థన వల్ల, వారి సంఘ ప్రార్థన వల్ల, వారి మరి ఫ్యామిలీ ప్రార్థన వల్ల మేము ఎంతగానో ఆశీర్వదింపబడ్డాము. ముఖ్యంగా పాల్ బ్రదర్ గారికి, వారి ఫ్యామిలీకి నా వందనాలు తెలియజేసుకుంటున్నానండి.
Thank you sister.